భూ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని మునగపాడు గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో మద్యం మాఫియాతో ప్రజల ఇళ్లు ఒళ్ళు హూనమయ్యాయని, ఇసుక మాఫియాతో ప్రజలు సొంతింటి కలలు దూరమయ్యారని, అదేవిధంగా రెవెన్యూ దొంగ టాంపరింగ్లు, దొంగ ఆన్లైన్లతో ప్రజలు సొంత భూములు కూడా దూరం చేసిన పాపం వైసీపీ నేతలదే అని ఇది ఆలోచించిన మీదట రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబు ఆలోచించి భూ సమస్యలు పరిష్కరించడానికి ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశారని, ప్రతి ఒక్కరూ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి అర్జీకి పరిష్కారం చూపిస్తామని అన్నారు. ఈ రోజున నంగనాచి వైసీపీ నాయకులు విద్యుత్ ఛార్జీలు పెంచారని ధర్నాలు చేస్తున్నారని, వైసీపీ ప్రభుత్వ హయాంలో డిస్కంలకు లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పుగా చూపించారని, అదేవిధంగా వారి హయాంలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన పాపం వైసీపీ ప్రభుత్వానిదే అని, అదే రకంగా వైసీపీ ప్రభుత్వ హయాంలో డిస్కంలకు విద్యుత్ ఛార్జీలు పెంచాలని జీవో ఇచ్చారని, ఆ జీవోను డిస్కంలు ఇప్పుడు అమలు చేస్తున్నాయని వైసీపీ నాయకులకు ఎక్కడా సిగ్గులేదని విషయం తెలుసుకోకుండా కొత్త ప్రభుత్వం వచ్చిన ఐదు నెలలకే రోడ్డెక్కి ధర్నాలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఈ రెవెన్యూ సదస్సులో మండల రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, మునగపాడు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మిగులు రాష్ట్రంగా, కరెంటు మిగులు రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని మీకు అప్పచెప్తే దగ్గర దగ్గర కోటి ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు, లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఒక కరెంటు మీద అప్పు చేసిపోయిండు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటికి, దిగిపోయే నాటికి రాష్ట్రానికి మిగులు కరెంటు ఉంది. అటువంటిది లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు అయ్యే విధంగా చేసి మళ్ళా ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి డిస్కంలకు ఆయనే ఆర్డర్ ఇచ్చి, వాళ్ళ గవర్నమెంట్ లోనే ఆర్డర్ ఇచ్చి, ఈరోజు ఆయన ఇచ్చిన ఆర్డర్ మీద వాళ్ళ పార్టీ కార్యకర్తలను ధర్నాలు చేయమంటున్నారంటే ఈ ఆడ సిగ్గు లేదని నేను అడుగుతా ఉన్నా. ఎన్నిసార్లు ఈ రకంగా మభ్య పెడతావు, ఎన్నిసార్లు ఈ ప్రజల్ని మోసం చేస్తావు, ఎన్నిసార్లు ఈ యొక్క ప్రజలకి అన్యాయం చేస్తావు అని మేము అడుగుతా ఉన్నాం. మీకు మనసు ఎట్లా ఒప్పుతా ఉంది? నాలుగు నెలలు కాలేదు ప్రభుత్వం అధికారం మారి, నాలుగు నెలలకే తట్టుకోలేక మీరు అప్పుడే రోడ్లు ఎక్కితే మరి మేము ఎన్ని బాధలు భరాయించడం, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాం, మీరు పెట్టే టార్చర్లు అంతా ఇంత కాకుండా అనుభవించినాం. మరి ఇన్ని అనుభవించినటువంటి మేము మిమ్మల్ని ఏమనాలో మాకైతే అర్థం కావటం లేదు. అందుకనే ప్రజలు కూడా గమనించాలా, గుడ్డెద్దుపై చేలబడ్డట్టు ఎవడో ఏదో చెప్పినాడని చెప్పి నమ్మటం కాదు. అసలు వాస్తవం ఏందా, వాస్తవం ఏం జరిగిందా, ఈ రాష్ట్రానికి ఏ రకంగా ఇబ్బంది వచ్చిందా, ఆ ఇబ్బంది రావడానికి కారకుడు ఎవరా అని ఇవన్నీ కూడా మీరు తెలుసుకో తెలుసుకుంటే చాలా బాగుంటది. ఎందుకంటే చదువుకునేటువంటి వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు రోజు రోజు పెరుగుతా ఉన్నారు, లోక జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు పెరుగుతా ఉన్నారు. గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి చాలా మంది ఇవన్నీ పట్టించుకోకపోయినా జరుగుతున్నటువంటి నష్టాలను బేరీ చేసే కెపాసిటీ ఆ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఉంటుంది.